అటెన్షన్! మీకు ఏమైనా అన్యాయం జరిగిందా? మీరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగిందా? కానీ పోలీసులు FIR చేయడం లేదా? మీరు పెట్టిన కేసు అనేది జెన్యూన్ కాదు, అందువలన FIR చేయము అని చెప్పి పోలీసులు చెప్తున్నారా? ఇలా పోలీసులు FIR నమోదు చేయకుండా నిరాకరించడం అనేది కరెక్ట్ కాదు. మీరు పెట్టిన కేసు అనేది కాగ్నిజబుల్ అఫెన్స్కి సంబంధించింది అయితే వాళ్ళు FIR చేసి తీరాల్సిందే. రీసెంట్గా Supreme Court Vinod Kumar Pandey versus Ram Saini కేసులో ఏం చెప్పిందంటే, ఏదైనా కంప్లైంట్ రూపంలో రిపోర్ట్ వచ్చినప్పుడు అది కాగ్నిజబుల్ అఫెన్స్కి సంబంధించిందైతే పోలీసులు వెంటనే FIR చేసి తీరాల్సిందే. అంతే తప్ప దాని జెన్యూన్నెస్ని జడ్జి చేయడం అనేది ఈ స్టేజ్లో కరెక్ట్ కాదు. సో అది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. సో పోలీసులు ఏం చేయాలంటే ఫస్ట్ అనేది FIR నమోదు చేసి తీరాల్సిందే. వాళ్ళు అలా నమోదు చేయకపోతే వాళ్ళు Supreme Court గైడ్ లైన్స్ని వైలేట్ చేసినట్టు. సో మీ కేసులో కూడా మీరు పెట్టింది కాగ్నిజబుల్ అఫెన్స్కి సంబంధించింది అయితే వాళ్ళు జెన్యూన్నెస్ని జడ్జి చేయకుండా వెంటనే పోలీసులు FIR నమోదు చేసి తీరాల్సిందే.